Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లతో పాటు అప్రెంటిస్షిప్ ఖాళీలకు సంబంధించిన సమాచారాన్ని కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నట్టయితే ఈ వీడియోని షేర్ చేయండి, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ ద్వారా 3499 పైగా ఖాళీలను భర్తీ చేస్తున్నారు. కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎస్సీ కేటగిరీలో 557 ఖాళీలు ఉన్నాయి. ఎస్టీ కేటగిరీలో 227, ఓబీసీ కేటగిరీలో 845, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 337 ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 1534 ఉన్నాయి. టోటల్గా 3499 పైగా ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఫిజికల్, మెడికల్ ఫిట్నెస్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు 20 నుండి 28 సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే 10 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 3500 ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్లో ఆంధ్రప్రదేశ్లో టోటల్గా 242 ఖాళీలు ఉంటే అందులో ఎస్సీ కేటగిరీలో 38 ఉన్నాయి, ఎస్టీ కేటగిరీలో 16 ఉంది, ఓబీసీ కేటగిరీలో 65, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 24, అన్రిజర్వ్ కేటగిరీలో 99 ఖాళీలు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 3500 ఖాళీలను భర్తీ చేస్తున్నారు. వీటికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 22వ తేదీ నుండి వచ్చే నెల 12వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ ద్వారా అప్రెంటిస్షిప్ ఖాళీలను భర్తీ చేస్తున్నారు. Graduate apprenticeship under apprenticeship act ద్వారా టోటల్గా 3500 ఖాళీలను భర్తీ చేయనున్నారు. కెనరా బ్యాంక్ నుండి ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. కెనరా బ్యాంకుకు టోటల్గా దేశవ్యాప్తంగా 9800 బ్రాంచెస్ కలిగి ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ ద్వారా మరియు తెలంగాణలో ఉన్నటువంటి ఖాళీలను కూడా భర్తీ చేయనున్నారు. తెలంగాణలో టోటల్గా 132 ఖాళీలు ఉన్నాయి. వీటికి సంబంధించి డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. 20 నుండి 28 సంవత్సరాలు ఉన్న అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి టోటల్లీ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ వచ్చేసి 12 మంత్స్ ఉంటుంది. ప్లేస్ ఆఫ్ ట్రైనింగ్ వచ్చేసి one of the job training will be imparted to the candidates at the selected బ్రాంచెస్లో ఈ ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రొఫైల్ వచ్చేసి అప్రెంటిస్షిప్ ఖాళీలు, అప్రెంటిస్షిప్ ఉంటుంది. కాంట్రాక్ట్ అప్రెంటిస్షిప్ ద్వారా ఈ ఖాళీలను భర్తీ చేస్తున్నారు. ఈ వీటికి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు స్టైఫండ్ ఇస్తారు. ప్రతి నెల 15,000 రూపాయల స్టైఫండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Canara Bank will make a payment 10,500 into the apprenticeship account on monthly basis మీద 10,500 rupees Canara bank ఇస్తుంది. Government share of stipend 4,500 directly credited to the apprenticeship bank అకౌంట్కి క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. చాలా మంచి అవకాశం. ఎవరైతే డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నదో వీటికి అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి మీరు ఈ అప్రెంటిస్షిప్ ఖాళీల కోసము అప్లై చేసుకోగలరు. ఈ కెనరా బ్యాంక్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. Thank you for watching.